వీడియో తెచ్చినది.
బాగుంటుందా?
కాదు సార్, లైట్ వేద్దామా? పట్టుకో.
లైట్ వేసుకోండి, వీడియోలో లైట్ పడుతుంది రా.
వీడియో కాదు ఇది.
అదే కదా.
లైవ్.
లైవ్లో లైట్ వేసుకోండి.
వేసాలే.
కొంచెంసేపు ఉండు లైవ్.
తీయాల స్వామి వీడియో.
ఒక్క నిమిషం ఉండు లైవ్.
నా.
స్టార్ట్ అయింది లైవ్.
ఎట్లా ఇది వీడియో తీయాలి ఎట్లా?
లైవ్లే.
ఇదిరా ఈ సెల్. అది పోయి.
కొను ఏంది ఇట్ట పడుతుంది?
రొటేట్.
ఎట్లా లైవ్?
రొటేట్ డైరెక్షన్ అంటే చూడు.
ఎట్లా వీడియో తీయాలా దీంతో?
ఫస్ట్ ఫోటో రా బాబా, ఆడ కూర్చొని నోడుతున్నా.
పోరా.
రండి, ఊరికి అంతమంది అడ్డం పెట్టింది. బాగా వస్తున్నాయా?
నీ డైరెక్షన్ చేంజ్ అయి ఉంటుంది సార్.
అనంతపురం జిల్లా తాడపత్రి నియోజకవర్గం తాడపత్రి మండలం ఊరుచింతల గ్రామ పెద్దలకు, యువకులకు పేరు పేరున ఉద్యమ నమస్కారం చెల్లిస్తున్నాము. నా పేరు పెద్దిరాజు మాదిగ. MRPSలో 30 సంవత్సరాల నుండి దండోరలో పనిచేస్తున్నాము. అన్న పవన్ అన్న మాదిగ తాడపత్రి MSP మండలాధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు. మద్దిరెడ్డి మాదిగ తాడపత్రి MRPS మండలాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నా పేరు తెలుసుంటారు. నా పిల్ల పుట్టి ఉద్యమంలో పనిచేస్తున్నా. తెల్లమల్ల రవి అన్న కాల్చుకొని చనిపోయినప్పుడు ఆయన నాతో పాటు అక్కాల శంకరు, నిట్టూరు కమిస్వామి మమ్మల్ని బతికించుకున్నారు.
ఇంతకుముందు చెప్పాలా? ఇంతకుముందు చెప్పినాడు.
కానీ తెల్లమల్ల రవి అన్న ఎక్కువ శాతం చనిపోయాడు. అప్పుడు ఈ గ్రామంలో బ్రహ్మాండంగా పనిచేసినారు.
లైట్ ఆఫ్ చేయండి సాయి.
తరంలో పెద్దలంతా హైదరాబాద్కి అయితే ఎక్కడ పిలిపించినా ఇక్కడ ఉండి కమాండర్ జీపుతో మీరు కదిలించినారు.
ఏ అది ఆఫ్ చేయమంటావు స్వామి.
మీరు చేసిన ఉద్యమమే ఈ రోజు ఊపిరిగా ఉండి ఈ రోజు SC వర్గం సాధించుకున్నామని తెలియజేస్తున్నాము. ఫస్ట్ లో ఈ గ్రామం బాగా ఎక్కడ వచ్చినా ఒక 2-3 కమాండర్తో ఎక్కడ పిలిపించినా ఒక మొదటికి ఉన్నది. అందుకే ఈ గ్రామానికి రావడం జరిగినది. సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి జరిగిందన్న. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన 70 సంవత్సరాల అంటే సుప్రీంకోర్టులో జడ్జి లేడు, ఓ దళితుడు. అగ్రవర్ణాలే జడ్జీలు ఉన్నారు, లాయర్ల వల్లే జడ్జీల వల్లే అంత టోటల్ గా అగ్రవర్ణాలు ఉన్నారు. అటున్నప్పుడు రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారము ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిగా బిఆర్ గవాయ్ గారిని నియమించడం జరిగింది. మా దళితుడు. ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు ఎవరి దగ్గర ప్రమాణ స్వీకారం చేయలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు విగ్రహానికి పూలమాల వేసి ఆ అంబేద్కర్ గారికి నమస్కారం చేసి అందరికీ జై భీమ్ అన్నాడు. ప్రమాణ అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రమాణ స్వీకారం చేసి పోయి జడ్జిలో స్థానంలో కూర్చొని తీర్పు ఇచ్చేవాడు. అట్ట అంబేద్కర్ నిదానంతో ఉన్నాడు. ఇతను ఎట్ట తిరిగి, ఎందుకంటే అగ్రవర్ణాలు టోటల్ గా అగ్రవర్ణాలు కుట్టబడి మనం ఏదో ఈ విధంగా అవమానపరచాలని ఓ విచారలో విచారణ చేస్తూ అనుకూలంగా తీర్పు చెప్పలేదని ఓ లాయర్కు, ఆ లాయర్ అనేది బూటు తీసి విసిరేసడం జరిగినది. అంటే మన దళితుల పైన బూటు విసిరేయడం జరిగినది. అతను అనుకూలంగా తీర్పు లేదని ఓ జడ్జి, మన జడ్జి దళితులే కనుక, దళితులు కనుక అవమానపరచడం జరిగినది. Supreme court judge chief జడ్జిగా, ఎందుకంటే 7 మంది ధర్మశాస్త్రంలో మన జడ్జి ఒకడు ఎస్సీ వర్గీకరణకు మనకు అనుకూలంగా ఉండి తీర్పిచ్చిన జడ్జి మన దళితుడు కనుక మన దళితుడు అవమానపరిచినాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మన జడ్జి నాడు తప్ప ఆ రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టు, మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టు అని Mandakrishna madiga గారు మొత్తం అంతా మన జడ్జి పైన దాడి తెచ్చేంత వరకు కేసు లేదు. ఒకసారి ఆలోచించుకోండి. ఎక్కడో మానవుల ప్రాంతంలో మన పైన దాడి చేసే వీడియో కానీ సెల్లు కానీ చూస్తే, వీడియోలో దాడి చేసిన కనపడితే సుమోటి కింద కేసు కడతారు పోలీసు వాళ్ళు. అటువంటిప్పుడు ఒక దేశ నడిబొడ్లోనే సుప్రీంకోర్టు జడ్జి పైన ఓ బూట్ చేస్తే అగ్రవర్ణ వ్యక్తి ఇంతవరకు కేసు లేకుండా చేసినారు. చూడ చాలా అవమానం మనకు. ఓ జడ్జి పైన దాడి జరిగితే ఇంతవరకు కేసు లేదంటే మన దళితులంతా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టని Mandakrishna madiga గారు మన రాజ్యాంగం దెబ్బతీసినట్టు. కానీ ఆకలైనా భరిస్తాం కానీ అవమానం భరించలేదు. ఎందుకంటే ఎన్ని రోజులు కానీ పచ్చనే ఉంటాం కానీ మన ఆత్మగౌరవాన్ని చంపుకొని అవమానాన్ని భరించలేదని Mandakrishna madiga గారు అన్ని రాష్ట్రాలు పిలిపించి చలో హైదరాబాద్ లక్షలాది మంది కదిలిరండి, మన ఆత్మగౌరవం కాపాడుకుందాము, ఓ సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి జరిగింది, మనకు చాలా అవమానం అని Mandakrishna madiga గారు అన్ని రాష్ట్రాలు పిలిపించింటే మేము తాడిపత్రి మండలంలో కొంత గ్రామం తిరుగుతున్నాం. మొత్తం టోటల్ అన్ని గ్రామం తిరిగినాము. ఈ నవంబర్ 1 తేదీన రేపు నైట్ పోవాల్సింది. ఎందుకంటే అన్ని గ్రామాలు తిరుగుతూ లేట్ వచ్చింది. ఈ రోజు ఈ గ్రామానికి వచ్చినామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఒకసారి ఆలోచించుకోండి, మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినాక మనం ఆకలైనా భరిస్తాం కానీ అవమానం భరించలేదని Mandakrishna madiga పిలిపించడంలో మొత్తం అంత అన్ని రాష్ట్రాల వాళ్ళు చలో హైదరాబాద్ కార్యక్రమం పెట్టినాడు. మనకు కూడా మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి, మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి, మన పైన దళిత జడ్జి పైన దాడి జరిగితే ఎవరు పట్టించుకోలేదు, ఏ రాజకీయ నాయకులు పట్టించుకోలేదు. Mandakrishna madiga గారు మొత్తం అంతా అన్ని రాష్ట్రాలు పిలిపించి చలో హైదరాబాద్ లక్షలాది మంది వస్తున్నారు. మీరు కూడా పాల్గొని మన ఆత్మగౌరవం కాపాడుకోవడానికి మీరు నవంబర్ 1 తేదీన చలో హైదరాబాద్ లక్షలాది మందిలో మన గ్రామం ఒకటి పాల్గొనాలని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం పెద్దలకు ఉద్యమం నమస్కారం చేస్తాం. జై మాదిగ, జై కృష్ణ మాదిగ.
ఖచ్చితంగా మనం ఎందుకంటే ఆత్మగౌరవం కాపాడుకుందాం. ఎన్ని రోజులైనా పస్తుంటాం, మన అవమానం కానీ భరించలేము. అందుకే మందకృష్ణ మాదిగన్న గారు చలో హైదరాబాద్ లక్షలాది మంది వస్తారు. ఎందుకంటే గతంలో మీరు చూసినారు పెద్దోళ్ళు, అంటరాని కులం, ఊరు పెట్టిన కులం, మనం ఎలిగేసిన కులం, అంటరాని కులం, ఎదురొస్తే స్థలం చేసిన రోజులు, నిందలో అవమానంతో మన అరవింద్ కూర్చునే పరిస్థితి లేదు, హోటల్లో కూర్చునే పరిస్థితి లేదు. అలాంటప్పుడు మందకృష్ణ మాదిగ దండోరా స్టార్ట్ చేస్తేనే మన గుండెల్లో ధైర్యాన్ని నింపినాడు మందకృష్ణ మాదిగన్న గారు. మీ పెద్దలు తెలుసు, దండోర వస్తేనే మనకు స్వతంత్రం వచ్చినట్టు, దండోర వస్తేనే మనకు స్వేచ్ఛ వచ్చినట్టు, కృష్ణ మాదిగ దండోర వస్తేనే మనకు ధైర్యాన్ని నింపినాడు మందకృష్ణ మాదిగన్న గారు. ఈ రోజు మాదిగ జాతిని దేశానికి చూపించినాడు. మాదిగలను మొత్తం చూసినారు టీవీలలో, మొత్తం పేపర్లో. ఓ దేశ ప్రధానమంత్రి మాదిగలను గుర్తించే స్థాయికి దండోర ఉద్యమాన్ని తీసుకొచ్చినాడు. అలాంటి వ్యక్తి మన కులంలో పుట్టడం మన అదృష్టం ఉంటున్నాం. గతంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూసినాము, ఆ రూపంలో మందకృష్ణ మాదిగన్న గారిని చూస్తున్నాము. ఈ రోజు ఈ దేశంలో ఎక్కడ ఎవరికి అన్యాయం జరుగునే ఒక ఎక్కడ మందకృష్ణ మాదిగ అన్న గారు పిలిపించే లక్షలాది మంది కదులుతున్నారు. రేపు కూడా నవంబర్ 1వ తేదీ అన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తున్నారు. ఢిల్లీని వదులుకుంటే గల్లీ వరకు మొత్తం అన్ని రాష్ట్రాలు మాదిగ లక్షలాది మంది హైదరాబాద్ రైలు సౌకర్యం ఉంటుందని మొత్తం అంతా అన్ని రాష్ట్రాల్లో పిలిపించారు. వేలాది లక్షలాది మంది జనంలో మనకు పాల్గొనాలని తాడిపత్రిలో ప్రతి గ్రామం ఒకటి కదులుతున్నారు. మీరు రావాలని కదులుతున్నారు. ఎందుకంటే 3 రైలు ఉంటాయి, కొంతమంది వెహికల్స్ పోతారు, రైలు కొంతమంది వచ్చే వాళ్ళు ట్రైన్ వస్తున్నాయి, 3 రైలు ఉన్నాయి. 3 రైలు అందరూ ఫ్రీగా దొరికిపోతామని తెలియజేస్తున్నాము. వచ్చే వాళ్ళంతా మొత్తం టోటల్ గా మన ఆత్మగౌరవం కాపాడుకోవడానికి లక్షలాది మందిలో మీరు పాల్గొనాలని మనం చేస్తున్నాము. ఈ అవకాశం పెద్దలకు ఉద్యమం వస్తున్నాం. జై మాదిగ, జై కృష్ణ మాదిగ. హైదరాబాద్ నన్ను ఎవరికి ఫోటో దిగుతున్నా అందరం.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ.
సైడ్ కెమెరాను.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
పైకన్నా.
పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ.
ఫోటో తీల
మాదిగల ఐక్యత. ఊరి చింతల మాదిగల ఐక్యత. ఊరి చింతల మాదిగల ఐక్యత.
దాని ఎక్కువ, దాని ఎక్కువ బాగా.
మాదిగల ఐక్యత. పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ.
మానశ్రీ మందకృష్ణ నాయకత్వం. దాడి చేసిన వారిని వెంటనే సెల్లు లైవ్ అడ్డపెట్టినారా?
శిక్షించాలి.
అడ్డం పెడతంటే డైరెక్షన్ చేంజ్ చేసుకోమంటాను.
సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేసిన వారిని వెంటనే, సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేసిన వారిని వెంటనే, సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేసిన వారిని వెంటనే,
శిక్షించాలి. శిక్షించాలి. శిక్షించాలి.
చూడు.
సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేసిన వారిని మానశ్రీ మందకృష్ణ నాయకత్వం.
ఒకరు వచ్చారు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మానశ్రీ మందకృష్ణ వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం. వర్ధిల్లాలి. మూడుచింతల మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి.
ఫోటో
గ్రామ మాదిగల ఐక్యత. మూడుచింతల గ్రామ మాదిగల ఐక్యత. మూడుచింతల గ్రామ మాదిగల ఐక్యత. మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం.
కంట్రోల్ చేయరు, కొంచెం దూరం పో.
మందకృష్ణ నాయకత్వం. మూడుచింతల మాదిగల ఐక్యత.
నారాయణ.
సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేసిన వారిని వెంటనే. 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 వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ నాయకత్వం. ఓకే, ధన్యవాదాలు అన్న. ఓకే, thank you. వచ్చే వాళ్ళు రాండి.
ఆఫ్ చేయి బాబు.
అర్జెంట్.